నమస్తే, welcome to golden screens. ఎందరో భక్తులకు ఆరాధ్య దైవం, గురువు అయిన మంత్రాలయ రాఘవేంద్ర స్వామి ద్వైత సిద్ధాంతాన్ని అనుసరించి మధ్వాచార్యుల బోధనలను ప్రచారం చేశారు.
అమ్మ చంపుకొని చంపుకొని తన్ని.
పదిహేను వందల తొంభై ఐదు నుండి పదహారు వందల డెబ్బై ఒకటి సంవత్సరం మధ్యకాలంలో జీవించిన వారు మంత్రాలయంలో తుంగభద్రా నది ఒడ్డున పదహారు వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో తన శిష్యుల సమక్షంలో జీవసమాధి పొందారు. ఎనిమిది వందల సంవత్సరాల పాటు సమాధిలో భౌతికంగా ఉంటానని శిష్యులకు చెప్పారట వారు. రాఘవేంద్ర స్వామి వారు ప్రహ్లాదుడి అవతారంగా శిష్యులు భావిస్తారు. ఆయన బృందావనానికి అభిషేకం చేస్తే సర్వదేవతలకు అభిషేకం చేసినట్లేనని, అభిషేకం వల్ల వ్యాధులను నయం చేసి చీడపీడలను తొలగిస్తుందని భక్తుల విశ్వాసం. బృందావనంపై ఉన్న మృత్తిక ఎంతో విశిష్టమైనదిగా భక్తులు తెలుస్తారు. పన్నెండు సంవత్సరాల పాటు పంచముఖిలో రాఘవేంద్ర స్వామి తపస్సు చేశారని, పంచముఖ ఆంజనేయుడు ప్రత్యక్షమయ్యారని భక్తుల నమ్మకం. ఈ వీడియోలో మీరు చూస్తున్నది హైదరాబాద్ కాచిగూడ బాగ్లింగంపల్లిలో ఉన్న రాఘవేంద్ర స్వామి వారి మఠం. ఈ మఠంలో రాఘవేంద్ర స్వామి శిష్యులకు, భక్తులకు ఒక ప్రముఖ ప్రదేశం. మతపరమైన వేడుకలు, ఆరాధనోత్సవాలు ఇక్కడ నిర్వహిస్తారు.